మీరందరూ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నేను మీ రేలంగి నాగశ్రీ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, నేనంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా. మకర సంక్రాంతి సూర్యుడి గమనం ఆధారంగా జరుపుకుంటాము. సంక్రాంతి సందర్భంగా అందరం ఈ నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఎంతో అందంగా అలంకరించుకున్నాం. ముగ్గులకి ముగ్గులు, ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్. ఈ సంక్రాంతి ముఖ్యంగా మన రైతుల పండగ. పంట చేతికి వచ్చి సంతోషంగా జరుపుకునే పండగ. మరి నిన్న భోగి మంటలు పెట్టి సూర్యుడికి స్వాగతం చెప్పుకున్నాం కదా. ఈరోజు పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ స్వాగతం చెప్పాము మన సూర్యభగవానుడికి. మనందరికీ కనిపించే దైవమే మన సూర్యభగవానుడు. మరి ఈరోజు చేసే దాన ధర్మాలు మనకి మంచి ఫలితాలు కలిగిస్తాయి అని పెద్దలు చెప్తారు. ఈ రోజు నుంచి చలి తగ్గి మన సూర్య భగవానుడు తన కిరణాల వేడి పెంచుతూ ముందుకు వస్తాడు. మరి వచ్చే మాసం నుంచి అంటే ఫెబ్ నుంచి శుభకార్యాల ముహూర్తాలు మొదలవుతాయి. ఇన్ని మంచి విషయాలు తీసుకొస్తుంది మన సంక్రాంతి మన కోసం. అందుకే ఇది పెద్ద పండగ అంటారు. నేను చిన్న ఉన్నప్పుడు మా అమ్మగారు చిక్కడపల్లి బాలాజీ ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ నోములు నోచుకునేవారు. ఇదే సంప్రదాయం మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా ఉండేది. అందరం ఎంతో అందంగా అలంకరించుకొని ఆలయంకి వెళ్ళి ఒకరి ఒకరికి నోములు నోచుకొని ప్రసాదాలు పంచుకునేవాళ్ళం. అదే మా అత్తగారింట్లో ఈ సంక్రాంతి పండగ భిన్నంగా ఉంటుంది. సంక్రాంతికి ఒకరోజు ముందే భోగి మంటలతో మొదలై రకరకాల పిండి వంటలతో గుమగుమలాడిపోతుంది. సంక్రాంతి రోజు పెద్దవాళ్ళ అందరి ఫోటోలు అలంకరించి వాళ్ళ ఎదురుగా వస్త్రాలు పెట్టి ఇంటికి వచ్చిన వారికి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టి ఆ వస్త్రాలు అందజేసేవారు. ఈ వీడియోలో మా స్నేహితురాలైన అనిత గారింట్లో జరిగిన నోముల గురించి చెప్పుకుందాం. ఇంటికి వెళ్ళంగానే నల్లపూసలతో స్వాగతం పలికారు. నోముకొచ్చిన ప్రతి ముత్తైదువకి నల్లపూసలేసి స్వాగతం పలికారు. ప్రతి ముత్తైదువ ప్రతి సంక్రాంతికి నోము నోచుకుంటారు. అందులో ఈ పంచనోములు అంటే 5 ఏండ్లు నోచుకునే నోము చాలా విశేషమైనది. ముందు బియ్యంతో అవును.
108. తర్వాత పసుపు, తర్వాత కుంకుమ. కుంకుమ నీకు వచ్చింది.
కుంకుమ పసుపు ఇచ్చావు కేజీ కేజీ కదా.
అది. దాని తర్వాత నువ్వులు బెల్లం. నువ్వులు బెల్లం తర్వాత ఈ చేటల వాయనం, పంచనోములు అంటారు ఇది.
ఓహో, అయితే ఇది నీ ఫిఫ్తా?
ఇది ఫిఫ్త్.
పసుపు కొమ్ములు, బియ్యం,
బియ్యము, పసుపు, కుంకుమ, నువ్వులు, బెల్లము, చాట్ల వాయినాలు.
ఓహో, సో 5 అయినాయి.
5.
వెరీ గుడ్, అనుకున్న సాధించావు అయితే.
పెద్ద పెద్ద నోములే అవి. గ్రేట్.
అవును, పసుపు కుంకుమ మాకందరికీ వచ్చినుండే, మా కిట్టి ఫ్రెండ్స్ అందరికీ.
మన ఫ్రెండ్స్ చాలామంది కదా, సో అందరికీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, ఆడపడుచులకి, వదినలకి అందరికీ పెట్టింది మా వదిన.
108 ముత్తైదువులకి ఈ వాయినాలు అందుతాయండి. ఇప్పుడు అనిత సంక్రాంతి వచ్చే 6 నెలల ముందు నుంచే ఇవన్నీ ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళందరూ సహాయపడ్డారట తనకి. ఇప్పుడు మీరు చూస్తున్నది 108 వాయనాలు. ఈ వాయనాల్లో ఏమేమి ఉన్నాయో చూడాలని ఉంది కదండి, రండి చెప్తాను వివరంగా. ముందుగా అందమైన చీర, తమలపాకులు, వక్క, 2 కొబ్బరి కుడుకలు, 1 రూపాయి కాయిన్, పసుపు ముద్ద, స్టిక్కరు, కోము, పౌడర్ డబ్బా, కాటిక. ఇప్పుడు మీరు చూస్తుంది వెండి చాటలు, 2 వెండి చాటలు, అద్దం, వ్యాజ్లిన్ డబ్బా, వడిబియ్యం, ఖర్జూర పండు, పసుపు కొమ్మలు, కుంకుమ బర్ని, ముత్తైదులు వాడే వస్తువులు అన్నీ ఉన్నాయి ఇందులో. గాజులు, చక్కటి చీర, బ్లౌజ్ పీసు, ఎంత నిండుగా ఉంది కదూ పసుబొట్టు.
పళ్ళ బియ్యం అంటారు.
పళ్ళ బియ్యం
పంచనోముల్లో ఫస్ట్.
పంచనోముల్లో ఫస్ట్.
108 kgs rice, 108 పసుపు కుంకుమ అండ్ 108 నల్లపూసల దండలు. మనకు చేతనైతే 108 శారీస్ పెట్టుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇంకా 108 కేజీ కేజీ లేక 108 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్.
Very good. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది పేరు మీద 13 నోములు పెట్టి అమ్మవారిని పూజిస్తారు.
అప్పుడే పుట్టిన పాప దగ్గర నుంచి ఇంట్లో ప్రతి ఆడవాళ్ళ పేరు మీద నోము అమ్మకి సమర్పిస్తారు. అది చాలా కష్టమైన విషయం అండి. చూడ్డానికి మనకేదో సరదాగా అనిపిస్తుంది, కానీ ఈ ఏడాది పెట్టిన నోము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రిపీట్ కాకుండా 13 వస్తువులు ఆలోచించి తీసుకురావడం అన్నది ఒక పెద్ద పరీక్ష. ఇప్పుడు మీరు చూస్తున్న నోములు వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఆడవాళ్ళండి. అందుకని 6 రకాల నోములు పెట్టారు. అంటే 13 నోములు అలాంటివి వేరు వేరు 6 తీసుకొచ్చారు. పద్మజ వారిది ఈ పంచ నోముల్లో మొదటి నోము. అంటే 108 కేజీల బియ్యం, 108 చీరలు, పసుపు బొట్లు వాసవి మాతకి సమర్పించారు. నేనేమనుకుంటున్నానంటే 108 మంది ఇప్పుడు తన దగ్గరకు వచ్చి వాయనం తీసుకుంటారు. చుట్టాలు, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు ఎంతమందితో పరిచయాలు పెరుగుతూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సహాయం చేసుకుంటూ పండగ జరుపుకుంటారు. ఇదే కదా మరి నిజమైన పండుగ అంటే. అమ్మని పూజించుకోవడం, మన వాళ్ళని ఇంటికి పిలిచి వాయనాలు ఇచ్చుకోవడం. అమ్మకి రకరకాల ఆకారాలతో నువ్వుండలు చేసి సమర్పించారు. పంచనోముల్లో మొదటిది చూశారు కదా, బియ్యం నోము. రెండవది 108 కేజీల పసుపు, పసుపు కొమ్మలు వాయనంగా ఇచ్చారు. మూడవది కుంకుమ. ఎంతో అందంగా అలంకరించారు కదా కుంకుమ ప్యాకెట్లు. 108 కేజీల కుంకుమ మాకందరికీ అందాయండి. ఒకరికొకరు నోములు ఇచ్చుకోవడమే కాదండి, అందరూ కలిసి వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుతారు. వాయనం ఇస్తున్నప్పుడు ఎవరమ్మా నువ్వు అని అడిగినప్పుడు, నేను పార్వతీదేవి నీ ఇంటికి వచ్చి వాయనం తీసుకుంటున్నాను అంటూ వాయనం తీసుకుంటారు. ఆ జగన్మాతను తలుచుకుంటూ వాయనం తీసుకోవడం ఒక అద్భుతమైన అనుభూతి. మీరిప్పుడు చూస్తున్నది నాలుగవ నోము, బెల్లం నువ్వులు, అది కూడా 108 కేజీలు. ఇది నాలుగవ సంవత్సరం వాయనం. పొద్దున్నుంచి తన తమ్ముడు 6 స్వీట్లు తినేశాడని, వంటికి మంచిది కాదని చెప్తున్న చిట్టి అక్క.
తను ఎలా చెప్తున్నావు? ఎట్లా తెలుసు?
చూసుకున్నావు నువ్వు? ఎన్నని కౌంట్ చేసేసుకున్నావా? 4 నోములు వివరంగా చూశారు కదా. ఇప్పుడు మా స్నేహితురాలిది 5వ సంవత్సరం పంచనోము, అంటే చాటల నోము. ఈ జనరేషన్ వాళ్ళు చాటలు పెద్దగా వాడట్లేదని చెప్పి తను వెండిలో 108 వెండి చాటలు చేయించారు. అంటే 108 జత వెండి చాటలు. అలాగే చీరలు, గాజులు, మెట్టలు, ముత్తైదువ ఉపయోగించే అన్ని సామాగ్రిలు. ఇదే సందర్భంగా తన ఇంటికి పెద్దవాళ్ళని అందరినీ పిలుచుకున్నారు. వాళ్ళ అత్తగారిని, ఆడబడుచుని, అల్లుణ్ణి ఇంటికి పిలుచుకొని చక్కగా వంటలు చేసి భోజనాలు పెట్టారు. మనం అందరం కలిసి ఉండడమే సంక్రాంతి, ఏమంటారు? అయితే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇక ఈ 5 అయిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నార్మల్ అంటే అదే 13 పెట్టేసి
నార్మల్. 13 పెట్టుకున్నాం అనుకోవచ్చు.
ఏదన్నా నార్మల్ మన ఓపిక బట్టిగా.
అంతే, ఓపిక, ఓపిక, ఇంట్రెస్ట్.
ఇక 13 చాలు.
ఇవైతే అయిపోయింది.
మా పంచనోములు అయిపోయినాయి. ఇక నెక్స్ట్ మామూలుగా చేసుకోవచ్చు.
ఇంకా మామూలుగా నోముకోవచ్చు, ఏదైనా నోముకోవచ్చు.
పంచనోముల్లో ఫస్ట్
పంచనోములో ఫస్ట్ 108 kgs rice, 108 పసుపు కుంకుమ అండ్ 108 నల్లపూసల దండలు. మనకు చేతనైతే 108 శారీస్ పెట్టుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవచ్చు.
ఓకే,
ఇంకా అది 108 kg kg లేక 108 మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు.
Very good. విన్నారు కదండి ఒక్కొక్క నోము ఎలా నోచుకుంటారో. నాకైతే ఈ నోము పేరుతో మన బంధుమిత్రుల్ని తప్పకుండా కలుస్తాము. అంతకంటే పెద్ద నోము ఏముంటుంది చెప్పండి. ఈ ఆధునిక ప్రపంచంలో మన రోజులన్నీ యంత్రంలా సాగిపోతున్నాయి. దానికి ఒక చిన్న విశ్రాంతి ఇస్తూ అందరితో కలవడం సమయమే ఈ పండుగలు కదండి. అంటే 108 మంది బంధుమిత్రులు ఇంటికొచ్చి వాయనం తీసుకుంటారు. అందరి చేత మనం దీవెనార్తులు తీసుకుంటాం. అంతకంటే ఇంకేం కావాలండి ఒక ముత్తైదువకి. సంక్రాంతికి ఈ వాయనం శాస్త్రం పెట్టిన పెద్దవాళ్ళందరికీ తల వంచి నమస్కారం పెడుతున్నాను. అందరూ కలిసి సంతోషంగా సుఖశాంతులతో ముందుకెళ్ళాలన్న వాళ్ళ ఉద్దేశానికి ఒక హ్యాట్స్ ఆఫ్. సరే, ఇక నువ్వేం చేసావక్క అంటారేమో. మేము గోదావరిలో, అంటే మా అత్తగారూరు తాడేపల్లిగూడెం. మన పరంపర అంటే మన పెద్దవాళ్ళు ఏం చేశారో దాని ప్రకారంగా మనము ముందుకు సాగాలి. మా వారు నాన్నమ్మ గారు శ్రీదేవమ్మ గారు ఇంట్లో రకరకాల పిండి వంటలు చేసి 3 తరాల వాళ్ళకి వస్త్రాలు సమర్పించేవారు. రేలంగి చిత్రమందిర్లో పనిచేసే ప్రతి ఒక్కరికి వస్త్రాలు, మిఠాయిలు పంచిపెట్టేవారు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు మేము కూడా పెద్దవాళ్ళ ఫోటోలు అలంకరించి పిండి వంటలు నైవేద్యంగా పెట్టి పెద్దవాళ్ళ పేరు మీద పెట్టిన వస్త్రాలు ఇంటి కోసం శ్రమపడే మన వాళ్ళకి పంచిపెట్టాము. చాలామంది మన ఆంధ్రాలో ఇలాగే జరుపుకుంటారు సంక్రాంతి. ఇలా ముగిసిందండి నా సంక్రాంతి పండుగ. మరి మీరెలా చేసుకున్నారు? మేము చిన్న ఉన్నప్పుడు గాలిపటాలు ఎగరేసేవాళ్ళం. ఇప్పుడు అది కూడా తగ్గిపోయింది. ఆంధ్రాలో కూడా నోములు చేసుకుంటారు. అది అట్ల తద్దికి గౌరమ్మని పూజించుకుంటాము. మరి మీరందరూ ఎలా జరుపుకున్నారు మన సంక్రాంతి పండుగ? భోగిలో పాత విషయాలు వదిలేసి పాత వస్తువులు అగ్నికి సమర్పించి సూర్యులలాగా కొత్త కిరణాలతో ముందుకు వెళ్దామా రండి. సంవత్సరం అంతా కొత్త భావాలతో, కొత్త సంతోషాలతో మంచి జరగాలని కోరుకుంటూ ముందుకెళ్దాం.